Hello all, welcome back to our channel Sister's Jagath. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలండి. ఈ వ్లాగ్లో మా ఇంట్లో అయితే నేను వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నానా అన్నది షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో లేట్ చేయకుండా చూసేద్దామా మరి. ఇది వచ్చేసి థర్స్డే షూట్ చేసిన వీడియో అనమాట. నెక్స్ట్ డేకి కావాల్సిన డెకరేషన్స్ అవి నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ డెకర్ ఐడియాస్ అన్నీ షార్ట్స్లో పెడదాం అనుకున్నాను, బట్ ఈ వీడియోస్ అన్నీ షూట్ చేయడమే అయిపోయింది ఆ రోజంతా. యాక్చువల్లీ నా క్లీనింగ్, పూజా వర్క్స్ అన్నీ కూడా ఇంకా కంప్లీట్ అవ్వలేదన్నమాట. నైట్ అయిపోయిందని చెప్పేసి ఇంకా అవన్నీ పక్కన పెట్టేసి మళ్ళీ అవి స్టార్ట్ చేశాను. పండగ అంటేనే క్లీనింగ్ కదా, సో ఆబ్వియస్గా ఫస్ట్ అయితే క్లీనింగ్తో స్టార్ట్ చేశాను. యాక్చువల్లీ కిచెన్ ఒకటే పెండింగ్ ఉంది, సో డీప్ క్లీన్లా చేసేసాను. ప్లాట్ఫామ్ని అంత నీట్గా ఖాళీగా చూస్తుంటే ఆ సాటిస్ఫాక్షనే వేరు కదా. ఇంకా నెక్స్ట్ అయితే పూజా సామాన్ క్లీన్ చేసేసుకుంటున్నాను. జనరల్గా అయితే ఉప్పు చింతపండుతో క్లీన్ చేస్తాను. ఈసారి మా అమ్మ అయితే ఏదో పౌడర్ తెచ్చారనమాట, దాంతో క్లీన్ చేస్తే బాగా షైన్ వస్తుంది అండ్ ఎక్కువ రోజులు ఆ షైనింగ్ అలా ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి వాటితో క్లీన్ చేశాను, చాలా బాగుంది. తర్వాత అయితే పసుబొట్లు అవి పెట్టుకుంటున్నాను. చిన్నప్పుడు అమ్మకి చేసే పెద్ద హెల్ప్ ఏంటంటే ఈ పసుబొట్లు పెట్టడమే గడపలకి. మరి మీరేం చేసేవారు మీ మదర్కి కామెంట్స్లో చెప్పండి నాకు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మా బుడ్డోడు లేచేపటికి అన్నీ రెడీ చేసేసుకుని ఉండాలనుకున్నా, బట్ స్కూల్ టైంలో లెగమంటే లెగరు, కానీ కరెక్ట్గా ఇలాంటి టైంలోనే కదా పొద్దున్నే లేస్తారు మనకన్నా ముందే. ఇంకా వాడికి టిఫిన్ ఏదో ఒకటి పెట్టేసి ప్రసాదాలు అయితే స్టార్ట్ చేస్తాను. ఈ బెల్లం ఈజీగా బ్రేక్ అవ్వాలంటే చిన్న టిప్ ఏంటంటే ఓవెన్లో ఒక ట్వంటీ సెకండ్స్ అలా పెట్టి నెక్స్ట్ ఇలా తీసి చాక్తో అన్నామంటే ఈజీగా కట్ అవుతుంది. ప్రసాదాలు అయ్యేలోపు నేనైతే తయారు చేసుకున్న స్టెన్సిల్తో ఇలా ముగ్గు వేస్తున్నాను అనమాట. ఇంకా సూర్యకైతే ఆఫీస్ టైం అయిపోతుంది, సో త్వర త్వరగా బ్లెస్సింగ్స్ తీసేసుకొని నా వ్రతం స్టార్ట్ చేస్తాను. మా అమ్మగారు అయితే ఫోటో ఫ్రేమ్ కానీ కలసం కానీ పెట్టి పూజ చేస్తారు. ఇంకా నేను అలాగే ఫాలో అవుతాను. కానీ నాకేమో అమ్మవారిని అలంకరించడం అంటే ఇష్టం అనమాట. సో నా చేతులతోనే ఏదో ఒకటి తయారు చేసి అలంకరిస్తూ ఉంటాను టైం ఉన్నప్పుడు. నా ప్రెగ్నెన్సీ టైంలో వచ్చిన వరలక్ష్మి వ్రతానికి అయితే చాలా బాగా అలంకరించాను అనమాట. ఇక్కడ ఆ ఫోటో షేర్ చేస్తాను చూడండి. అమ్మవారి ఫేస్ కిరీటం పేపరు కార్డ్బోర్డ్తోనే చేశాను అనమాట. కొబ్బరికాయకి అలా అటాచ్ చేశాను. అలంకరణ పేరుతో మన ఇంటి నుండి లక్ష్మీదేవిని పంపేయడం కన్నా మన ఇంట్లో ఉండే వాటితో ఇలా అలంకరించుకోవడం మంచిది. అయినా ఇలాగే చేయాలి, అలా డెకరేషన్ పెట్టాలి అని ఏం ఉండదు. మనం ఎంత భక్తి శ్రద్ధలతో చేసామన్నదే ముఖ్యం కదా. పులిహోర, పరమన్నం, శనగల తాలింపు పెట్టి పూజ చేసుకున్నాను. ఇక్కడ ప్రసాదం పెట్టానో లేదో మా వాడైతే రెడీగా ఉన్నాడు తీసుకుని తినడానికి.
ఇంక నైబర్స్ ఇంటికి వాయనానికి వెళ్ళి వస్తున్నాను. ఈవినింగ్ అయితే జుడియోకి స్టార్ట్ అయ్యాం అనమాట. యాక్చువల్లీ ఎక్స్చేంజ్కి అదే లాస్ట్ రోజు అనమాట. ఇన్స్టా మొత్తం జుడియో సేల్ అని చెప్పేసి షేక్ చేస్తుంటే ఎప్పుడూ బయటకి త్వరగా కదలని నేను ఆ రోజు వీరవసంగా స్టార్ట్ అయిన వెంటనే వెళ్ళిపోయాము. ఫుల్ క్రౌడ్ తప్ప నాకైతే కలెక్షన్ నచ్చలేదు అండ్ పెద్ద కలెక్షన్ కూడా లేదనిపించింది. రాజమండ్రిలో కూడా స్టోర్ ఓపెన్ చేసినప్పుడు వెళ్ళాను, అక్కడ కూడా కలెక్షన్ లేదేంటో, కానీ క్రౌడ్ మాత్రం చాలా ఉన్నారు. అబ్బా ట్రైల్ వేసే ఖాళీ కూడా లేదు. ఇంకా అలాగే తెచ్చేసుకున్నాను, అందుకే ఇప్పుడు మళ్ళీ ఎక్స్చేంజ్కి వెళ్ళా. మా బుడ్డోడైతే అక్క వాళ్ళ బాబు కోసం తెగ షాపింగ్ చేసేస్తున్నాడు. అక్కడ ఉన్న షర్ట్ ఏది తీసినా వాడి కోసమే అంట. ఇందుకే ఏం తీసుకున్నా అన్నది సెపరేట్గా షార్ట్స్లో పెడతాను. Thank you for watching. Meet in the next video. Bye bye.